హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఫిఫ్టీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నువ్వు చూస్తూ ఉండు, అతి త్వరలో అక్క నుండి ఫోన్ వస్తుంది, శుభవార్త చెప్తుంది అని నవ్వుతూ చెప్తారు సత్యంగారు. మీ నోటి చలువ వలన మీరు అన్నది నిజం అయితే బాగుండు అండి. నేను అందుకోసమే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. మన హారికాకి ఎలాంటి అబ్బాయి భర్తగా వస్తాడో, ఎలాంటి అత్త మామలు వస్తారో, ఎలాంటి కుటుంబంలోకి వెళ్తుందో, అక్కడ ఎలా ఉంటుందో, ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో అని చాలా దిగులు పడ్డాను. కానీ వదిన అన్నయ్య వచ్చి హారికాని వాళ్ళింటి కోడలిని చేసుకుంటాం అని సంబంధం ఖాయం చేసిన వెళ్ళిన క్షణం నుండి నా మనసులో దిగులు కాస్త తగ్గింది. కానీ వదిన ఇంకా ఫోన్ చేసి ఎలాంటి వార్త చెప్పకపోవడంతో కాస్త కంగారుగా ఉంది. అయినా ఇప్పుడు మీ మాటలు విన్న తరువాత మీరన్నది కూడా నిజమే అనిపిస్తుందిలేండి. వదిన మంచి రోజు ముహూర్తాలు పెట్టుకునే సమయంలో ఫోన్ చేసి మాట్లాడాలి అనుకుని ఉంటారు. నేనే ఏదేదో ఆలోచిస్తున్నాను అంటూ ఎంతైనా మన హారీ బంగారం చాలా అదృష్టం చేసుకుంది అండి. అందుకే అంత గొప్పింటి సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. మనం ఏ వైపు నుండి చూసుకున్నా వదిన వాళ్ళతో సరితూగలేము. అయినా రక్త సంబంధాన్ని వదులుకోలేని వదిన మన అందరి మీద ఉన్న ప్రేమతో హారీ బంగారాన్ని తన కోడలిగా చేసుకుంటుంది. మన బంగారం అత్తింటికి వెళ్ళిన తరువాత అందరితో చక్కగా కలిసిపోయి సంతోషంగా ఉంటే అంతే చాలు. ఈ జీవితానికి ఇంకేమీ అవసరం లేదు అని ఒక తల్లిగా బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచించి చెప్తారు. అంతా మనం అనుకున్నట్టే జరుగుతుందిలే సరళ. మా అక్క దగ్గర మన బంగారం సంతోషంగానే ఉంటుందిలే. నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా పడుకో. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. అసలే నిద్ర సరిపోకపోతే ఈ రోజుల్లో రోగాలు ఎక్కువ అవుతున్నాయి. కోరి అనారోగ్యం పాలవడం ఎందుకు చెప్తూ అని చెప్తారు సత్యం గారు. అది నిజమే. సరైన నిద్ర లేకుంటే ఒంట్లో శక్తి ఉండదు, పడుకోండి అంటూ భర్త పక్కన ఉన్న చోటులో పడుకుంటారు సరళగారు. ఇద్దరూ కాసేపట్లోనే నిద్రపోతారు. జానకి గారు అనుకున్నట్టుగానే ఎక్కువ ఆలస్యం చేయకుండా మరుసటి రోజు వారం తిథి రెండూ బాగుండడంతో పంతులు గారిని ఇంటికి రమ్మని కబురు చేస్తారు. ఆవిడ నుండి కబురు అందగానే అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా సరిగ్గా అర్ధగంటలో జానకి నిలయంలోకి ప్రవేశిస్తారు పంతులు గారు. సోఫాలో కూర్చుని ఆయన కోసమే ఎదురు చూస్తున్న రఘురాం జానకి గారులను చూస్తూ రెండు చేతులు జోడించి నమస్కారం జానకి గారు, నమస్కారం రఘురాం గారు అని చెప్తారు పంతులు గారు. ఆయనకి ప్రతి నమస్కారం చేస్తారు రాన రఘురాం జానకి గారు. వాళ్ళ దగ్గరికి వస్తూ అందరూ కులాసేనా అమ్మ అని నవ్వుతూ అడుగుతారు పంతులు గారు. మేమంతా బాగున్నాం పంతులు గారు, మీరెలా ఉన్నారు అని చిరునవ్వుతో అడిగారు జానకి గారు. ఏదో ఆ దేవుని దయ వల్ల ప్రస్తుతానికి బాగానే ఉన్నాం జానకి అమ్మ అంటూ, ఇంతకీ మీరు నన్ను ఇప్పటికిప్పుడు పిలిపించడానికి గల కారణం ఏంటో చెప్పనే లేదు అని అడిగారు పంతులు గారు. అన్నీ చెప్తాము కానీ ముందు వచ్చి ఇలా కూర్చోండి అంటూ చైర్ని చూపిస్తారు రఘురాం గారు. అలాగే అంటూ ఆయన భుజానికి తగిలించుకుని ఉన్న బ్యాగ్ లాంటి సంచిని తీసి పక్కన పెట్టి చైర్లో కూర్చుంటారు పంతులు గారు. వెంటనే జానకి గారు పనమ్మాయి వైపు చూడగానే ఆ అమ్మాయి కిచెన్లోకి వెళ్ళి రెండంటే రెండే నిమిషాల్లో జ్యూస్ గ్లాసులని ట్రేలో పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చి ముగ్గురికి జ్యూస్ అందిస్తుంది. ముగ్గురు ముందుగా జ్యూస్ తాగే పనిలో పడతారు. అవి పూర్తయ్యాక పనమ్మాయి ట్రే తీసుకుని వెళ్ళిపోవడంతో, ఇప్పుడు చెప్పండి జానకి గారు, విషయం ఏంటి? ఏవైనా పూజలు వ్రతాలు జరిపించాలా, లేదంటే ఎవరివి అయినా జాతకాలు గట్రా చూడాలా అని అడిగారు పంతులు గారు. ఇంచుమించు అలాంటిదే పంతులు గారు అంటూ, మాకు ఒక అబ్బాయి ఉన్నాడన్న విషయం మీకు తెలుసు కదా అని అడిగారు జానకి గారు. హా, విహాన్ వర్ధన్ బాబు నాకెందుకు తెలియదు? ఆ బాబు పుట్టినప్పటి నుండి నామకరణం, బారసాల అన్నీ నేనే కదా దగ్గరుండి జరిపించింది. నాకు విహాన్ బాబు బాగా గుర్తే సుమి. ఇంతకీ ఇప్పుడు ఆ విషయం ఎందుకు అడుగుతున్నారు అంటే, ఇప్పుడు మీరు మాట్లాడాలి అనుకుంటుంది మీ అబ్బాయికి సంబంధించిన విషయం అన్నమాట, అంతేనా అని అడిగారు పంతులు గారు. అన్నమాట కాదు, అదే ఉన్నమాట పంతులు గారు. మా అబ్బాయి విహాన్కి మేము పెళ్లి చేయాలి అనుకుంటున్నాం అని చెప్తారు రఘురాం గారు. ఆ పంతులు గారు పెళ్లి సంబంధాలు కూడా చూసే మనిషి కావడంతో, ఓహో, అంటే ఇప్పుడు మీ అబ్బాయి కోసం మంచి సంబంధం చూడమంటారు అంతేగా అంటారు. వెంటనే రఘురాం గారు, లేదండి, అంత అవసరం లేదు, మేము ఆల్రెడీ ఒక సంబంధాన్ని ఖాయం చేసేసుకున్నాం అని చెప్తారు. మంచి సంబంధం మాట్లాడితే గొప్పవాళ్ళు, ధనవంతుల కుటుంబం కాబట్టి మంచి కమిషన్ వస్తుంది అని సంతోషంగా ఫీల్ అవుతున్న పంతులు గారికి ఆ మాట వినడానికి కాస్త కష్టంగా అనిపించినా బయటకి కనపడనివ్వకుండా, సంబంధం కూడా ఖాయమైపోయిందా, మరి ఇంకా నన్ను ఎందుకు పిలిపించినట్టు రఘురాం గారు అని అడిగారు పంతులు గారు. ఎందుకు అంటారేంటి పంతులు గారు, సంబంధం ఖాయమైంది కానీ పెళ్ళికి ముహూర్తం ఖాయం అవ్వలేదుగా. మీరు వాళ్ళిద్దరి జాతకాలు చూసి మంచి ముహూర్తం చూసి చెప్పాలి, అందుకే వెంటనే ఇక్కడికి రమ్మని కబురు చేసింది అని అసలు విషయం చెప్పేస్తారు జానకి గారు. అప్పటి వరకు మంచి కమిషన్ మిస్ అయింది అని ఫీల్ అవుతున్న పంతులు గారు పెళ్ళికి ముహూర్తాలు చూడాలి అనగానే హమ్మయ్య ఎలాగోలా గట్టి సంభావన అయితే ముడుతుంది అని మనసులో ఆనందపడిపోతూ పైకి మాత్రం హిహిహి అని చిన్నగా నవ్వుతూ అలాగే తప్పకుండా పెడతాను, ఒకసారి ఇద్దరి జాతకాలు తెచ్చి నాకివ్వండి అమ్మా అంటారు పంతులు గారు. వెంటనే జానకి గారు విహాన్ హారిక ఇద్దరి జాతకాలు తీసి ఆయన చేతిలో పెడతారు. ఆ జాతకాల పేపర్స్ చేతిలోకి తీసుకున్న పంతులు గారు ఒక ఐదు నిమిషాల పాటు దీర్ఘంగా వేళ్లతో లెక్కలు వేసి అమ్మా వీళ్ళిద్దరి జాతకాలు అంటూ ఏదో చెప్పబోతుండగా అంతకుముందే తన రూమ్లో రెడీ అయి కిందకి వస్తున్న విహాన్ స్టెప్స్ మీద నుండే వీళ్ళ మాటలు అన్నీ విని ఉండడంతో జాతకాలు అసలు కలవడం లేదా ఏంటి పంతులు గారు అని వెటకారంగా రాగం తీస్తూ అడిగాడు. అతని మాటలకి రఘురాం జానకి గారు ఇద్దరు విహాన్ వైపు గుర్రున చూడగా విహాన్ ముఖం పక్కకి తిప్పుకుని చెప్పండి పంతులు గారు, ఆ జాతకాలు కలవలేదు కదా అని అంటాడు. ఏదో ఒక గట్టి రీజన్ దొరికితే తను ఆపలేకపోయినా అలా అయినా పెళ్ళి ఆగిపోతుంది అన్న ఉద్దేశంతో. అతని మాటలు విన్న వెంటనే పంతులు గారు అయ్యో ఎందుకు కలవలేదు విహాన్ బాబు, మీ ఇద్దరి జాతకాలు బేషుగ్గా కలిసిపోయాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉన్నారు. జాతకాలు అంత చక్కగా కలిసిపోయాయి. కాకపోతే ఇద్దరి జాతకాల్లో కాస్త శని ప్రభావం ఉంది, కానీ అది ఎంతో కాలం ఉండదు. ఆ శని ప్రభావం ఉన్నన్ని రోజులు కాస్త అవకతవకలు ఏర్పడినా ఆ తరువాత అంతా సంతోషమయమే అని నవ్వుతూ చెప్తారు. ఆ మాటలు విన్న విహాన్కి పచ్చి వెలక్కాయ వచ్చి నోట్లో పడ్డట్టు కాకరకాయని నమిలి మింగినంత చేదుగా అనిపిస్తాయి. చచ, ఈ జాతకాలు అయినా కలవకుండా ఉంటే ఎలాగోలా నా ప్రమేయం లేకుండా ఆ పల్లెటూరు మొద్దుని వదిలించుకోవచ్చు అనుకుంటే ఇవి కూడా మనకి దెబ్బేశాయిగా. అసలు జాతకాల మీద నమ్మకం లేని నేను కూడా ఏదో నాకు ఫేవర్గా వస్తాయి ఏమో అని ఎదురు చూశాను కదా అయ్యా పంతులు, ఇది కూడా మనకి కలిసి రాలేదే అని ఫీల్ అవుతుంటాడు. బట్ రఘురాం జానకి గారు మాత్రం జాతకాలు కలిశాయి అని సంతోషపడతారు. జానకి అమ్మ, ఈ జాతకాలు చక్కగా కలిశాయి. జాతకాల ప్రకారం ఈ జంటకి వచ్చే వారంలో ఎంగేజ్మెంట్కి, ఈ రోజుతో సరిగ్గా ఇరవై రోజుల్లో పెళ్ళికి దివ్యమైన ముహూర్తాలు ఉన్నాయి. వాటినే ఖాయం చేసేయమంటారా అని అడుగుతారు పంతులు గారు. ఆయన మాటలు విహాన్కి మండిపోయి ఎంగేజ్మెంట్ అంట, పెళ్ళంట, ఛ ఇంత త్వరగా నా లైఫ్ నాశనం అవుతుంది అని అనుకోలేదు అని చిరాకు పడిపోతూ మీకు నచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నా, బట్ మాకు ఎలాంటి ఎంగేజ్మెంట్లు హంగామాలు వద్దు, మా పెళ్ళి సింపుల్గా జరిగిపోవాలి, సో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసి ఓన్లీ పెళ్ళికి ఫిక్స్ అవ్వండి చాలు అంటూ చిరుబురులాడుతూ టిఫిన్ కూడా తినకుండా తన కార్లో ఆఫీస్కి బయలుదేరాడు.
అతను అక్కడ నుండి వెళ్ళిపోయాక పంతులు గారు జానకి రఘురామ్ గార్లని చూడగా వాళ్ళు కూడా అన్నింట్లో విహాన్ని బలవంతం చేయకూడదు అని అబ్బాయి చెప్పినట్టే పెళ్ళికి మాత్రమే ముహూర్తం ఫిక్స్ చేయండి అని చెప్తారు. పెళ్ళికి ముహూర్తాలు కూడా ఫిక్స్ చేసేశారు. పెళ్లి ముహూర్తాల గురించి తెలిసి హారిక రియాక్షన్ ఏంటో, తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.